పర్యావరణ పరిరక్షణకు, కాలుష్య రహిత సమాజ నిర్మాణానికి పాటుపడతామన్నారు సాఫ్ట్వేర్ ఉద్యోగులు. రంగారెడ్డి జిల్లాలోని ప్రగతి నగర్లోని అంబీర్ చెరువు పరిసరాల ప్రాంతాల్లో ప్లాస్టిక్ వ్యర్థాలను శుభ్రం చేశారు సాఫ్ట్వేర్ ఉద్యోగులు. హైదరాబాద్, బెంగళూరులోని పలు కంపెనీల్లో పనిచేసే సాఫ్ట్వేర్ ఉద్యోగులు వాలంటీర్స్ వేదికగా ఏర్పడ్డారు. ఓల్డ్ ఏజ్, చిల్డ్రన్స్ హోంలతో పాటు సమాజ సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. పూర్వీకులు అందించిన వాతావరణాన్ని రేపటి తరానికి అందించడమే తమ సంకల్పమన్నారు సాఫ్ట్వేర్ వాలంటీర్స్.
ఓన్లీ ప్లాస్టిక్ ముక్కల జోలికి వద్దని చెప్పండి.
అంతే.
Is it clear? అది plastic bottles, plastic caps, plastic
Volunteers need take the whole.
ఒకటి మేము ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మీరు ప్లాస్టిక్ మీ ఇంట్లో అడ్డుందని చెప్పని వాకింగ్ ట్రాక్స్ మీద వేసేస్తున్నారు. మేము సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాము, సర్వీస్ చేస్తున్నాం కదా అని చెప్పని ఫ్రీ సర్వీసు మీరు ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ని తీసుకొచ్చి దయించి వాకింగ్ ట్రాక్ల మీద వేయకండి. ఎందుకంటే అది ఈ సరౌండింగ్స్లో ఉన్న మీ అందరికి కూడా హార్మ్ఫుల్లే. మీ ఇల్లు ఇక్కడ ఉన్నాయి అందరివి, ఆ ఎయిర్ని పీల్చడం వల్ల. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ అనేది అందరికీ తెలిసిన విషయమే, భూమిలో మెల్ట్ అవ్వదు కాబట్టి. సో వాటిని రిమూవ్ చేసే బాధ్యత మీ అందరికి కూడా ఉంది. So please don't use plastic, avoid the plastic అనేది మా కాన్సెప్ట్.
సో ఇక్కడ అలానే ప్రకృతికి ఇద్దాం అనుకొని టైం ఆ టైంని ప్రకృతికి ఇచ్చి ప్రకృతిని ఇంకా మెరుగుపరుద్దాం, ఇప్పుడు ఇప్పుడు అయిపోయే పొల్యూషన్ తగ్గిద్దాం అనే ఐడియాతో వచ్చింది వి గ్రీన్ అని. మా దాంట్లో one of the cause V green అని చెప్పేసి. సో ఇక్కడికి వచ్చింది కూడా యూత్ ఫర్ సేవ, ఇది అన్ని ఆర్గనైజేషన్స్తో కలిసి మేము ఇక్కడికి వచ్చింది కూడా మా యొక్క సప మా యొక్క సపోర్ట్ని నేచర్కి ఎలా ఇవ్వాలి అనుకొని ఈ లేక్ని క్లీన్ చేయడానికి వచ్చాము. సో మేమేమనుకుంటామంటే మన పూర్వీకులు మనకి ఎలా అయితే ఇచ్చారో ప్రకృతిని, మనం కూడా మన ఫ్యూచర్ జనరేషన్ అలానే ఇవ్వాలి. సో ఎప్పుడైతే వీటిని తగ్గిపోద్దో, నేచర్ తగ్గిపోతుందో, మన హెల్త్ తగ్గిపోతుంది, మన ఆరోగ్యం తగ్గిపోతుంది, ఈవెన్ హ్యూమన్ కైండ్ కాదు మ్యాన్ కైండ్ మొత్తం కంప్లీట్గా వినాశనంకి వెళ్ళిపోతుంది. So save nature, save the people.
మేము ఇక్కడ లేక్ వ్యూ కాలనీలో నివసిస్తాం. అట్లాగే ఇక్కడ చాలా చారిటబుల్ యాక్టివిటీస్ చేస్తాం. ముఖ్యంగా మా లైఫ్ చారిటబుల్ ట్రస్ట్, అట్లాగే ఒరాకిల్ కంపెనీ వారి తరఫున మీకు lake lake and cleaning activity start చేసాం. దీనికి మాకు ఎంతో సపోర్ట్ చేసిన యూత్ ఫర్ సేవ, వీటీవీ వాళ్ళు, ఆర్గనైజేషన్ వాళ్ళు ఇద్దరు కూడా కలిసి ఈ నలుగురు మేము సంయుక్తంగా ఈ- ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. ఇక్కడ ఉన్న ఈ ప్లాస్టిక్ని, అట్లాగే చుట్టుపక్కల ఉన్న ఏదైతే సీ వీడ్ ఏదైతే ఉందో ఆ వీడిని తొలగించడం కానీ, ఈ యొక్క ప్రకృతిని కాపాడటానికి మా.